కార్తీక్ వీలు చిక్కుప్పుడల్లా ఇరికిస్తూ తాతకు పాయింట్స్ అందిస్తూనే ఉంటాడు. ఈ క్రమంలోనే కాశీ మాటను కవర్ చేస్తూ జ్యో తాత ఈ కాశీ గాడికి నేను పది లక్షలు అప్పుగా ఇచ్చాను. ఎందుకంటే గౌతమ్ ఇంటి దగ్గర్లో ఏదో ప్లాట్ ఉంది, డౌన్ పేమెంట్ కావాలంటే ఇచ్చాను. నీకో మాట చెప్పాల్సింది కానీ మరిచిపోయాను అంటూ కథ అల్లి తప్పక తప్పు మీద వేసుకోవాల్సి వస్తుంది. దాంతో కార్తీక్ బహుశా ఈ పారునే మనవడి బాధ చూడలేక జ్యోత్సను రిక్వెస్ట్ చేసి ఉంటుంది పెద్ద సారు డబ్బు ఇవ్వమని, లేదంటే ఇచ్చేది కాదు అంటూ పారుని ఇరికిస్తాడు. ఇక శివనారాయణ వెళ్ళగానే thanks అక్కా అని కాశీ అక్కడి నుంచి జారుకుంటాడు. దశరథ్, సుమిత్రలు పారుదే తప్పు అన్నట్లుగా మాట్లాడి వెళ్ళిపోతారు. వెంటనే జ్యో రగిలిపోతుంటే పారు కోపంగా కార్తీక్ని నువ్వు కదా మా ఆయన్ని హాల్లోకి తీసుకొచ్చింది అంటుంది. లేదు ఆయనే వచ్చారు. అవును కాశీ కేవలం చెక్ ఇవ్వడానికే వచ్చినట్లు నాకు అనిపించడం లేదు. మీరు ఏదైనా దాస్తున్నారా అని కావాలనే అడుగుతాడు. చెక్ ఇవ్వడానికే వచ్చాడు అని అంటుంది పారు. పోనీలే ఒకవేళ చెక్ ఇవ్వడానికి కాకపోయినా మీరు అనుకున్నది ఏది జరగదు, జరగాల్సిందే జరుగుతుంది అనేసి కార్తీక్ వెళ్ళిపోతాడు. మొత్తం నీ మనవడి వల్లే అని పారుని తిట్టి వెళ్ళిపోతుంది జ్యో. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.